टीवी प्राइम टाइम न्यूज के स्वागत है దేశంలో నాలుగవ స్తంభంగా పిలువబడే మీడియాపై ఇటీవల కాలంలో కొందరు రాజకీయ ప్రతినిధులు అవమానకరంగా మాట్లాడడాన్ని మీడియా ప్రతినిధులు యాజమాన్యాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి ఇటీవలే వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మహా న్యూస్ ఛానల్ ఎండి మారెళ్ల వంశీపై మీడియా రంగంపై మీడియా ప్రతినిధులపై చేసిన అనుచిత వ్యాఖ్యలను శంఖవరం మండలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా తీవ్రంగా ఖండిస్తూ ఆగ్రహం వ్యక్తం చేసింది విజయసాయిరెడ్డి అనుచిత వ్యాఖ్యలపై కేసు నమోదు చేసి రాజ్యసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని మీడియా ప్రతినిధులు డిమాండ్ చేస్తూ శంఖవరం మండల తహసీల్దార్కు వినతి పత్రం చేశారు మీడియా ప్రతినిధులకు టీడీపీ ప్రతిపాడు ఎమ్మెల్యే వరకుల సత్యప్రభ రాజ ఆధ్వర్యంలో తమ పూర్తి మద్దతును తెలుపుతున్నట్లు శంకవరం టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ తెలిపారు ఏదైతే పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు మీడియా పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం వారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నారో మరి చార్టెడ్ అకౌంటెంట్ గా అతనికి అపార అనుభవం ఉండాలి మరి ఆ అనుభవం ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కానీ మరి ఆయన మీడియా రంగంపై ఎందుకంటే మీడియా అనేది ప్రజలకు వాస్తవాలు తెలియజేసే ఒక వ్యవస్థ మరి అటువంటి వ్యవస్థ మీద ఆయనకి ఏదైనా ఇబ్బంది ఉంటే మరి చట్టపరంగా చర్యలు తీసుకోవాలి తప్ప నేనే పబ్లిక్ అంతుదేలు ఇస్తాను లేకపోతే ఇంకోటి ఇంకోటి మాట్లాడడం కోసమేయం మరి చూస్తూ ఉన్నాం అనేక కథనాలు ఎగ్గర్ తప్పొప్పులు అనేవి చట్టపరంలో జరుగుతూ ఉంటాయి మరి అనేక ఆరోపణలు ఆయన మీద రావడం జరిగింది ముఖ్యంగా ఆయన అనేక అవినీతి ఆరోపణలు ఈ రాష్ట్రంలో ఏటుగా ఉన్నటువంటి వ్యక్తి అయినా మరి అటువంటి వ్యక్తి మీడియా రంగం మీద అదేవిధంగా వంశీ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేసి మీ సంగతి తేలుస్తాను నేను రామోజీరావు గారిని అరాస్ చేశాను ఇలా మాట్లాడడం చాలా తప్పుడు పద్ధతి ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు మరి జగన్ గారు జగన్ గారి ప్రభుత్వంలో అనేక పదవులు వెలగబెట్టి మరి ఆ ప్రభుత్వాన్ని పతనావస్థకి చేర్చినా కూడా ఆయన ఇంకా కూడా మరి ఆలోచన మారలేదు కాబట్టి ఇప్పటికైనా సరే ప్రజలు గమనిస్తూ ఉన్నారో ఆయన వాళ్ళు చేసిన యాక్టివిటీ ప్రతిదానికి కూడా ప్రజలు సరైన బుద్ధి చెప్పారు ఒక చక్కని సన్మార్గంలో ప్రవర్తించాలనేటువంటి విధానంగా వారు కళ్ళు తెచ్చే విధంగా తీర్పించినప్పుడు కూడా వాళ్ళ ఆలోచన అసలు ఏ విధంగానే మారలేదు ఇంకా అధికారంలో ఉన్నాము ఇంకా ప్రజల మీద కత్నం చూద్దాం వ్యవస్థలని మేనేజ్ చేద్దాం మరి అనేక రకాల అవినీతికి అడ్డు రాకూడదనేటువంటి ఆలోచనతో ఆయన ఉన్నారు కాబట్టి వారు ఇప్పటికైనా సరే వారి బుద్ధి మార్చుకుని మరి ఇక్కడ ఏదైతే డిప్యూటీ తహసీల్దర్ గారికి వింత పత్రం ఇచ్చారో పత్రికా సోదరులు వారందరికీ కూడా వారికి మా సంపూర్ణ మద్దతు మా పార్టీ తరఫున సత్యప్రభ రాజే గారితో మాట్లాడి వారికి ఏ విధమైనటువంటి మద్దతు కావచ్చు కూడా ఖచ్చితంగా మేము వారికి మద్దతు తెలియజేస్తా ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు ఖచ్చితంగా ఆలోచన సరళి మారాలి మీ ఆలోచన మారాలి మీ బుద్ధులు మారాలి ప్రభుత్వం ప్రజలకు సరైనటువంటి రీతిలో ప్రజలు నడిపించాలి మరి మీడియా మిత్రులు కూడా వారు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారు ఎప్పుడే క్షమాపణ ఉండాలి వారికి డిమాండ్ మేరకు క్షమాపణ చెప్పాలి చెప్పకపోతే వాళ్ళు ఈ కార్యక్రమాలను ఉధృతం చేస్తా అని చెప్తా ఉన్నారు మరిది మంచి వాతావరణంలో ఆయన ఆలోచించి ఆయన మాట్లాడినట్టు విధానం మంచి వచ్చాడు ఆయన నిర్ణయించుకుని అర్జెంటుగా ఈ విషయం మీద ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి అది ఆయన విచక్షణగా వదిలేస్తున్నాం ఈ సందర్భంగా పార్టీ కే ఏ విషయమైనా సరే ప్రజలకు సంబంధించి కానీ ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు కానీ ఒక ప్రజాస్వామ్య బద్దంగా వ్యవస్థలు నడిపిస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ మద్దతు సత్యప్రభ రాజే గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఏ మంచి కార్యక్రమం చెప్పి తీర్ ఆయన గమనించుకోవాలి ప్రజలు చేస్తరించినా కూడా ఇంకా అధికారంలో ఉన్నట్టు వ్యవస్థను మేనేజ్ చేసేసి మరి ఇంకా ముందు మరి మీరు ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ నిమనించి నడుచుకోవాలి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం మరి పార్టీ కేంద్రంలో కూడా ఏదైతే ప్రజాస్వామ్యంలో కాపాడడం కోసం మరి మంచి పని చేసినాం మా శాసనసభ్యులు ఆయన సత్యప్రభా రాజాయ్య పేర్కొన్నా పార్టీ తరఫున కూడా మంచి కార్యక్రమం పట్టిన వారికి సంపూర్ణ సహకారం ఉంటుంది ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మేము ఖండిస్తా ఉన్నాం మరి ప్రజల తరఫున ప్రజలకు చేయలే విధంగా కార్యక్రమాలు విలేకరులు ఎప్పుడు కూడా ఒక మంచిని ప్రోత్సహించా అటువంటి వ్యక్తులకి మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి ప్రతిక ప్రతి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు అది చాలా శోచనీయం దాని నిమిత్తం ఇవాళ మండలంలో విలేఖలందరూ కూడా ఏకా ప్రతిపా నియోజకవర్గంలో విలేఖరుల శంకర మండలంలో ఏకొందంగా ఇప్పుడు రైతులకి వినపడం జరిగింది మరి ఇది చాలా ప్రజాస్వామ్య విరుద్ధం ఆయన మాట మాట్లాడిన మాటగానే ఆయన తీరు కానీ మరి ఏదైతే ప్రజలకు వ్యాఖ్యలు పత్రిక రంగం మీద అంశం చేయడం ఈ ప్రజాస్వామ్యాన్ని గొడ్డలు పెట్టు మరి ఆయన ఒక రాజ్యసభ సభ్యుడిగా వయసులో పెద్దైనా ఆయన ఈ వ్యాఖ్యలు ఏ పద్ధతిలో చేసేదో ఏ రీతిలో తెలియదు కానీ ఆయన విచక్షణంగా వెళ్ళేస్తున్నాం ఎందుకంటే ఆయన ఏపీగా ఉన్నారు అనేక కేసుల్లో ఈ రాష్ట్రంలో మరి ఆయన మరి నీతి నిజాయితీలతో ప్రజలకు మంచి మంచి చేసే ఉద్దేశంతో అనేక విషయాలు చేరేస్తున్న పత్రిక రంగంపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఆయన తగదు మరి ఆయన వ్యవస్థలను మేనేజ్ చేసి ఇప్పటిదాకా వైసీపీ ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి